తూర్పుగోదావరి జిల్లా విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అనేక హిందూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే రానున్న వరలక్ష్మి పూజను పురస్కరించుకుని పేదవారు వరలక్ష్మీదేవిని బంగారు రూపును పెట్టి పూజిందామనుకునే కోరిక ఉంటుంది. కానీ దానిని వారు నెరవేర్చుకోలేని స్థితిలో ఉంటున్నారన్న సంకల్పంతో తూర్పుగోదావరి జిల్లాలో కోరుకొండ, గోకవరం మండలాల్లోనూ, అలాగే ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం, గంగవరం, దేవీపట్నం గ్రామాలలో డ్రా పద్ధతిలో ఒక్కొక్కరికి గ్రామ బంగారం ఇచ్చే కార్యక్రమం తలపెట్టామని శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం రంపచోడవరంలో పదిహేడు వందల యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వారిలో నలభై ఒక్క మంది విజేతలకు ఏడు వేల ఐదు వందల విలువ గల ఒక గ్రాము బంగారం చొప్పున ఇచ్చామన్నారు. అలాగే కోరుకొండ మండలం ప్రధాన కేంద్రం హరేరామ ఆలయ ప్రాంగణం ప్రాంగణంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి అని, వీటికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపంలో డ్రా తీయబడును అని, అలాగే శ్రీరంగపట్నంలో గ్రామంలో రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో రిజిస్ట్రేషన్ చేయబడును అని, వారికి ఆగస్టు ఎనిమిదవ తేదీన డ్రా తీయడం జరుగుతుంది అని అన్నారు. ఆసక్తి గల మహిళలు వారి ఫోన్ తీసుకుని వెళ్లి నమోదు చేయించుకోవాల్సిందిగా కోరారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థను స్థాపించి దానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం ఇది. నేను ఈ గ్రామ ఈ గ్రామంలో పుట్టాను. ఈ గ్రామం నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ స్థిరపడి తిరిగి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఈ ఊర్లో ఎన్నో కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా మీ పాత్రికేయులకి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ప్రజలని మమ్మల్ని కలుపుతున్న మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, పోయిన సంవత్సరం బంగారు వరలక్ష్మి కానుకని కార్యక్రమాన్ని చేపట్టి మా దేవీ చౌక్ అమ్మవారి గుడిలో ఈ గోకవరం గ్రామం నుంచి మూడు వేల మంది మహిళల్ని రిజిస్ట్రేషన్ చేయించుకుని లక్కీ డ్రా తీసి దాంట్లో ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపుని ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగి విలువ కలిగిన ఒక గ్రాము బంగారాన్ని లక్ష్మీ రూపు రూపాన దాదాపుగా వంద మంది మహిళలకి మా గోకవరం గ్రామంలోను, తర్వాత పెంటపల్లి గాదిలి గాదిలిపాలెంలో పది పది చొప్పున ఇచ్చి వంద గ్రాములు బంగారం లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది. అందులో కొంతమంది పేద మహిళలు నా దగ్గరికి వచ్చి, సార్ మాకు జీవితంలో ఐదు వేల ఐదు వందల రూపాయలు పెట్టి మేము బంగారు కొనుక్కునే స్థాయి మాకు లేదు, మేము ఎప్పుడు కొనుక్కునే వాళ్ళు కొనుక్కునే ఉద్దేశం కూడా లేదు మాకు, అంత పేదలం. మీ కార్యక్రమం వల్ల ఈ రోజుని శ్రావణ మాసం ఈ వ్రతం చేసుకోవడానికి మాకు ఈ బంగారు రూపు దొరికిందని చెప్పి చాలా సంతోషపడుతూ కళ్ళ కళ్ళ నిండా నీళ్లతోటి నాతో మాట్లాడడంతో నాకు స్ఫూర్తి ఇంకా పెరిగిందనమాట. అందుకే ఈ సంవత్సరం దాదాపుగా నియోజకవర్గం అంతా కూడా అన్ని మండలాల్లోనూ కూడా పదివేల మంది మహిళలకి రిజిస్ట్రేషన్ చేసే ఏర్పాటు, దాదాపు నాకు స్టాఫ్ ఇరవై మంది స్టాఫ్ ఉన్నారు.
ఈ స్టాఫ్ అంతా కూడా అన్ని ఊళ్ళకు వెళ్తూ ఆయా దేవాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎంత స్పందన వచ్చిందనంటే వర్షం పడుతుంటే గొడుగులు వేసుకుని వచ్చి పెద్ద పెద్ద క్యూల్లో నిలబడి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పుడు అందరికీ దానికోసం అని చెప్పని ఒక్కొక్క రూపు ఏడు వేల ఐదు వందల గ్రామ్ ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగిన ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపుని నాలుగు వందల మంది మహిళలకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని ఈరోజు మొట్టమొదటిగా రంపచోడవరంలో డ్రా తీసాం. పదిహేడు వందల యాభై నాలుగు మంది రంపచోడవరం గ్రామస్తులు మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఫస్ట్ ముప్పై ఇద్దారనుకున్నాం. వాళ్ళ స్పందన స్పీడ్ చూసిన తర్వాత ఇంకో ఐదు పెంచాం. ఇంకా కావాలి ఇంకా కావాలని చేతులు ఎత్తుంటే మళ్ళీ ఇంకో ఐదు ఇచ్చాం. అలాగే నలభై ఒక్కటి నలభై ఒక్క మంది విజేతలను తీసి వాళ్ళందరికీ ఒక్కొక్కడికి కూడా ఒక గ్రాము విలువ ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగిన బంగారు వరలక్ష్మి రూపును వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మా ఊరిలోనే సత్యనారాయణ స్వామి వారి ఆలయానికి ముప్పై ఐదు లక్షలు పెట్టి శిఖరాలు మళ్ళా పునర్నిర్మాణం చేయడం జరిగింది. మా దేవి చౌక్ అమ్మవారికి అభివృద్ధి కార్యక్రమంగా డెవలప్మెంట్ కోసం చెప్పిన ఒక పదిహేను లక్షలు పెట్టి ఒక కార్యక్రమం చేసాం. అంటే చుట్టూ అమ్మవారి బొమ్మలు గట్టా పెట్టి చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అమ్మవారికి బంగారు కిరీటం చేపిస్తున్నాను నేను. దానికి పదమూడు లక్షల రూపాయలు నేను ఇస్తున్నాను. ఏడు లక్షలు భక్తులు పెట్టుకునే అవకాశం కలిగించాను. ఇరవై లక్షలు బట్టి నేనే చేద్దారనుకున్నాను, కానీ భక్తులు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు వెంటనే ఏడు లక్షల రూపాయలు వాళ్ళు సమీకరణ జరిగింది. అలాగే మేము అమ్మవారి ఊరేగింపుకి మాకు విజయ విజయ మన విజయదశమి ఉత్సవాలకి అమ్మవారికి రథం లేదంటే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కలపది సేకరించి మేము అమ్మవారికి పదిహేను లక్షలు పెట్టి రథం చేపిస్తున్నాం. అలాగే ధ్వజస్తంభానికి ఒక పది లక్షలు పెట్టి దాదాపుగా గోకవరంలో డ్రైవర్స్ కాలనీలోనే అక్కడ ఒక ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకో ఐదు లక్షలు కూడా ఇస్తున్నాను డ్రైవర్స్ కాలనీలో ఉన్న అమ్మవారి కనకదుర్గ అమ్మవారి గుడికి. అలాగే శివాలయానికి కూడా ఒక ఐదు లక్షలు ఇస్తున్నాను. ఇలాగా కోటి రూపాయలు గోకవరంలో ఖర్చు పెట్టాను. ఇది కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఏజెన్సీ గ్రామాల నుంచి కూడా చాలామంది ఆలయాలు కట్టుకోవడం కోసం, జీర్ణమైపోయిన ఆలయాలు నిర్మించుకోవడం కోసం చేస్తున్నారు. దానికి కూడా దాదాపు ఇప్పుడు దాకా అరవై డెబ్బై లక్షల ఖర్చు పెట్టడం, ఇంకా కోటి నలభై లక్షల రూపాయల ఖర్చు పెడుతున్నాను. అది అంటే దాదాపు మూడు కోట్ల వరకు ఈ ఆలయాల కోసం, ధార్మిక కార్యక్రమాల కోసం చేపడుతున్నాం. ఇవి కాకుండా కూడా మేము ప్రతి శుక్రవారం ఒక యాభై కేజీల పులిహార మా ఊర్లోని, అంటే గోకవరంలోని గాదిలిపాలెంలో కూడా పంచిపెడుతున్నాం. తర్వాత గర్భిణీ స్త్రీలకు ప్రతి మంగళవారం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, పళ్ళు, రొట్టె ఇది ఇస్తున్నాం. వితంతువులకి చాలామందికి ప్రతి సం ప్రతి నెల కూడా ఒక రైస్ బ్యాగ్ ఉచితంగా ఇస్తున్నాం. చాలామంది హాస్పిటల్కి వెళ్తామని చెప్పి మన ఈ మధ్యన కొత్తపల్లి గ్రామంలో ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయిందనంటే ఓ పాతిక వేలు ఇచ్చి హైదరాబాద్ పంపించాం. అన్ని రిపోర్ట్లు తెచ్చుకున్నాడు. ఆరు లక్షల రూపాయలు అవుతుంది. తండ్రి కొడుకు ఇద్దరికి కూడా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోయినాయి. దాన్ని సరి చేయడానికి ఆరు లక్షల రూపాయలు అవుతుందని చెప్పానంటే ఫండ్స్ కోసం, సమీకరణ కోసం వెయిట్ చేస్తున్నాం. అది రాగానే వాళ్ళకి ఆ ఏర్పాటు చూస్తాం. ఇలాగా కష్టం వచ్చిందంటే జాతి మత విచక్షణ లేకుండా క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా ఎవరైనా కానీ కష్టం వచ్చిందంటే నా దగ్గరికి వస్తున్నారు.
నేను భగవంతుడు ఒకే పరబ్రహ్మ స్వరూపంగా చూస్తాను. నాకు కులమత విచక్షణ లేదు. నాకు భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు అంటే చాలా ఇష్టం. వాళ్ళని స్ఫూర్తిదాయకంగా చేసుకుని పనిచేస్తాను. త్వరలోనే భారతీయ జనతా పార్టీలో కూడా జాయిన్ అవుతాను అక్టోబర్ దాటిన తర్వాత. సో నేనేంటంటే ఆ స్ఫూర్తిదాయకంగా చేస్తున్నాను ఈ పనులన్నీ కూడా. ఈ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సంగీతానికి నృత్యానికి సంబంధించి మా ఊళ్ళో ప్రియస్పందన కళాభారతి అనే పేరు మీదట దాదాపుగా మూడు